Good morning. ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై ఇగో ఇట్లా అయితే.
చూస్తున్నారు కదా, కాకరకాయలను అయితే రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఫ్రైకి అయితే ఇలానే కట్ చేసాం ఫ్రెండ్స్. కాకరకాయలో ఉన్న చేదు పోవాలంటే ఇది ఒక టిప్ అయితే పాటించండి. ఉప్పు వేసి బాగా కలుపుకొని దాంట్లో ఉన్న రసాన్ని పిసికితే పోతుంది. 2-3 తర్వాత నీళ్లు పోసుకొని బాగా కడుక్కొని వంపేసుకుంటే కాకరకాయలు ఉన్న చేదు అయితే పోతుంది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టి వెలిగించుకొని దాంట్లో సగం వరకు నూనె పోసుకోవాలి. నూనె అయితే వేడెక్కాక మనం కాకరకాయలని కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఇలా హాఫ్ కేజీ నూనెలో హాఫ్ కేజీ కాకరకాయలు అయితే వేసుకున్నాం. ఒకవేళ మీరు కిలో నూనెలో కిలో కాకరకాయలు అయితే వేసుకోవాలి. ఒకవేళ ఇంకా డబల్ అనుకో 2 కిలోల నూనె పోసుకొని 2 కిలోల కాకరకాయలు వేపుకోవాలి. ఒకవేళ అంత నూనె అయిపోవద్దంటే మీరు ఇలా హాఫ్ కేజీ పోసుకున్న కొన్ని కొన్నిగా వేసుకొని వేపుకోవచ్చు. 2-3 సార్లు వేసుకొని వేపుకొని తీసేసుకొని మళ్ళీ వేసుకొని వేపుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే హాఫ్ కేజీ నూనెలో హాఫ్ కేజీ కాకరకాయలు అయితే వేసేస్తున్నాము. అన్నీ అయితే ఒకటేసారి అయితే పట్టాయి ఫ్రెండ్స్. ఇలా పట్టిన తర్వాత మనం కాకరకాయలను కలుపుకోవాలి. ఇలా అన్నిటినైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే కింద మాడిపోతాయి అన్నమాట కాకరకాయలు. మాడకుండా అన్నీ డీప్ ఫ్రైగా మంచిగా సమానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకుంటూ వేపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, వీడియోలో అయితే అన్ని కాకరకాయలు అయితే వేస్తున్నాము. కొన్ని కొన్నిగా నూనెలు సరిపోతాయో లేవో చూసుకొని మరి వేసుకుంటున్నాం అన్నమాట. నూనె అయితే బాగా వేడెక్కాలి ఫ్రెండ్స్, అలా అయితేనే మంచి ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుందాం మనం. పెట్టుకొని అయితే కలుపుకుందాం ఒకసారి. జాలిగంట అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే నూనె గిట్ల ఏమన్నా పట్టినా జాలి ఊపితే ఉన్న నూనె మొత్తం కిందికి కారిపోతుంది అనమాట. ఇలా అయితే మొత్తం అన్నిటినీ కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని గంట అయితే పక్కన పెట్టేసుకుందాం. వాటిని అయితే కానిద్దాం. ఇంతలోపు ఎల్లిగడ్డలు దంచే రోలు ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులో జీలకర్రలో మనం 3 గడ్డల ఎల్లిపాయలని ఒక్కటిగా తీసుకోవాలి. మీకైతే చూపించడానికైతే 3 గడ్డలను అయితే చూపించాను. ఒకసారి జీలకర్రను అయితే అటు ఇటు ఒకసారి దంచాక దాంట్లో ఎల్లుల్లిపాయలని ఒక్కొక్కటిగా తీసుకొని వాటిని కూడా వేసుకోవాలి. ఇంతలోపు అయితే మనము కాకరకాయలు ఎలా ఉన్నాయో చూద్దాము. కొంచెం అయితే కింద ఉన్నవి బ్రౌన్ కలర్ వచ్చాయి, పైన అయితే కాలేదు కాబట్టి ఒకసారి మొత్తం అయితే కలుపుతున్నాను. ఇలా కలుపుకొని ఇంకొంచెంసేపు ఉంచాలి.
అవైతే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే ఆ ఎల్లిగడ్డను అలాగే జీలకర్రను అయితే బాగా దంచుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా దంచుకోవాలన్నమాట. ఈ దంచుకోవడం వల్లనే మనకి కాకరకాయలు టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇదే దాంట్లో సీక్రెట్ అనమాట. స్మెల్ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం అయితే దంచేసుకోవాలి. కాకరకాయలు అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే, చూస్తున్నారు కదా. ఇలా కొంచెం కొన్ని కొన్నిగా నూనెని వంపుకుంటూ దాంట్లో ఉన్న నూనెని జల్లించుకుంటూ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా అన్నిటిని అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మాత్రం బ్రౌన్ కలర్ వస్తే చాలు ఫ్రెండ్స్. ఇలా అయితే కొన్ని కొన్నిగా తీసుకోవాలన్నమాట. అలా అనడం వల్ల నూనె ఉన్న అవి పట్టుకున్న నూనె మొత్తం అయితే పోతుందన్నమాట అందులోకి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె పోసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ అంతా నూనె పోసుకోవాలి. దాన్ని అయితే కొద్దిసేపు వేడెక్కనివ్వాలి. అంత నూనె అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. చూపిస్తున్నాను కదా, అదే ప్యాన్లో అయితే ఉంచానన్నమాట. ఇప్పుడు దాంట్లో కొంచెం జీలకర్ర, అది వేగాక ఒక రెవ్వ కరివేపాకు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కరివేపాకుని అయితే వేసాను. అవి కూడా ఉడుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న జీలకర్ర అలాగే ఎల్లిగడ్డల పేస్టు వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా అయితే అయింది. కొంచెం కచ్చపిచ్చగానే ఉంటుంది, ఉండాలి కూడా. స్మూత్గా అయితే బాగుండదు అనమాట. మిక్సీలో వేయొద్దని మేమైతే దాంట్లో దంచాము. ఇదే అనమాట మన కాకరకాయల్లో మసాలా అనమాట. దీనివల్లనే మన కాకరకాయలు టేస్ట్ అలాగే స్మెల్ చాలా చాలా బాగుంటుంది. ఇదైతే ఒక్కసారి ట్రై చేస్తే మీరైతే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా అమృతంగా తింటారు ఫ్రెండ్స్. మేము చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఇప్పుడైతే దాన్ని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకోకపోతే గడ్డలు గడ్డలు ఉంటుంది, అలాగే కింద పెనానికి కూడా అంటుకపోతుంది అనమాట. అందుకని నూనెలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అంతా కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టి. మీరు ఎక్కువ కారం అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు. మీ టేస్ట్ బట్టి మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకొని, తక్కువ అయితే తక్కువ. ఇలా వేసుకుని కలుపుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలి.
ఉప్పును కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇదైతే కాకరకాయకి మసాలా ఫ్రెండ్స్. మసాలా అంటే ధనియాల పొడి ఇవి అనుకుంటారు, కానీ ఓన్లీ జీలకర్ర, ఎల్లిపాయ, కారం, ఉప్పు, నూనె వీటితోటే మసాలా అవుతుంది అనమాట. ఈ మసాలా అయితే చాలా టేస్ట్ వస్తుంది కాకరకాయకి. ఇదే సీక్రెట్ అనుకోవచ్చు. మీరు కొత్త వారు అయితే ట్రై చేస్తే అబ్బా అమృతంలాగా ఉందనుకుంటారు. మీరు ట్రై చేసి అయితే మాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మొత్తాన్ని అయితే ఒకసారి కలిపి ఒక నిమిషం 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. పచ్చివాసన పోవడం కోసం ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. దాని తర్వాత మనం తీసుకున్న కాకరకాయలు అయితే వేసుకుందాం. ఏంపి పెట్టుకున్నది హాఫ్ కేజీ కాకరకాయలు పచ్చిగా ఉన్నప్పుడు అయితే చూస్తే ఆ పెనం మొత్తం పట్టినాయి ఫ్రెండ్స్. వేగిన తర్వాత పావు కిలో అన్న అయ్యాయి ఫ్రెండ్స్. అలాగే అవుతాయి. అందుకని 1 కిలో తెచ్చుకుంటే హాఫ్ కేజీ అవుతుంది. హాఫ్ కేజీ తీసుకున్నాం కాబట్టి పావు కిలో అయిందనమాట. అలా మీ క్వాంటిటీ తగ్గిపోతుంది ఏంపడం ద్వారా. అందుకు మీరు ఎంతమంది ఉన్నారో చూసుకొని ఎక్కువ కాకరకాయలు తెచ్చుకోండి. ఇలా మొత్తాన్ని అయితే కాకరకాయలకు పట్టించేసేయాలన్నమాట. కలుపుకుంటూ బాగా కలపాలి. కలపడం ద్వారా కాకరకాయలకి ఆ మసాలా అనేది పడుతుంది. ఇలా అయితే మొత్తం కలిపేసుకున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఉడికిపోయాయి, దించేసాను అనమాట. దీంట్లో ఒక నిమ్మకాయ అయితే కోసుకొని పిండుకోవాలి, కొంచెం పులుపు కోసం ఫ్రెండ్స్. అందులో ఉన్న గింజలను అయితే తీసేయాలి ఫ్రెండ్స్. తీసేసి పిండుకోవాలి. నిమ్మకాయ పిండడం వల్ల కొంచెం పులుపు బాగా ఉంటుందన్నమాట. పులుపుగా కొంచెం కారం కారంగా చాలా బాగుంటుంది. అందుకని ఒక నిమ్మకాయ పిండుకోవాలి. అలా మొత్తం అయితే పిండుకుందాం. ఒకవేళ మీకు నిమ్మకాయ నచ్చకపోతే పులుపు వద్దంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. స్కిప్ చేస్తే స్కిప్ చేయొచ్చు, వేసుకుంటే వేసుకోవచ్చు. బట్ నిమ్మకాయ పిండడం వల్ల బాగుంటుంది, టేస్ట్ అయితే వస్తుంది. మేమైతే పిండుకొనే తింటాం ఫ్రెండ్స్. పిండితేనే చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది అనమాట. అయిపోయింది అనమాట. ఇప్పుడైతే కాకరకాయ అయితే రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఆల్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ఎమ్మటే వస్తాయి. ఇలా అయితే నిమ్మకాయ పిండిన తర్వాత మొత్తాన్ని అయితే ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇలా కలుపుకుంటే అయిపోయినట్టే ఫ్రెండ్స్. టేస్ట్ కూడా ఒకసారి చూసుకొని ఉప్పు కలవకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు.
సరిపోయింది.
మాకైతే సరిపోయింది ఫ్రెండ్స్. ఉప్పు కారం చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి. తినడమే ఆలస్యం ఫ్రెండ్స్. బాగా కలుపుకుంటేనే కలుస్తుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తింటున్నాం. చాలా బాగుంది, పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే, నా కొత్త వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనా మరి, బాయ్.